మీకు తోడైయుండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చదవబడిన వాక్య భాగంలో సంఘము ఆరంభంలో పరిచర్య ప్రారంభం. ఈ పరిచర్యలో ఏకీభవించిన కొంతమంది సంఘములో పెద్దలుగా ఉన్నారు. ఎక్కడ క్రైస్తవులను బడిరి అని మనం చదువుకున్నాము? అంతియొకయలో మొట్టమొదట క్రైస్తవులని పిలువబడిరి. సంఘము అక్కడ బలపడింది. ఒక సంవత్సరం పాటు పౌలు, బర్నబా, శిష్యులు అందరూ కలిసి అక్కడ పరిచర్య చేశారు. అక్కడ పరిచర్యలో కొంతమంది ఆ సంఘములో అధిపతులుగా పెద్దలుగా ఉన్నారు. సంఘములో బర్నబా, నిగిరనబడిన సుమెయోను, కురేయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేసు, సౌలు అను ప్రవక్తలను బోధకులు ఉండిరి.
కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మన యేసు, సౌలు అను ప్రవక్తలను ఉండిరి.
వీరందరిలో ఒకతడు చాలా చతుర్థాధిపతి. ఇతడు ఎవరి ద్వారా పెంచబడ్డాడంట కదా?
హేరోదు
హేరోదుతో కూడా పెంచబడిన మన యేసు.
మన యేసు.
ఇక్కడ మనకి మన యేసు, బరయేసు కొన్ని పేర్లు కనబడుతూ ఉంటాయి. అవి చదివినప్పుడు వారు ఎవరు అనేది గమనించాలి, లేకపోతే వీళ్ళు యేసు అనుకునే ప్రమాదం కూడా ఉంది. అందుకని యేసు క్రీస్తు మన ప్రభుకి ఉన్న పేరు యేసు క్రీస్తు. ఇక్కడ మన యేసు అని ఇతడు రాజకుటుంబంలోంచి వచ్చిన ఒక అధికారి. అంటే ఆది సంఘాన్ని బలపరచడానికి ఎవరు కావాలో దేవుడికి బాగా తెలుసు కనుక అధిపతులు కావాలి, ధనవంతులు కావాలి, అధికారం కలిగిన వారు కావాలి. సంఘానికి సపోర్ట్గా ఉండేవారిని దేవుడు రక్షించుకుని సంఘములో అధిపతులుగా ఉంచారు. సంఘము అక్కడ స్థిరపడింది, బలపడింది. వీరందరూ ప్రార్థనలో బలముగా దేవుళ్ళు ఎదుగుతున్నారు. వారు ప్రభువుని సేవించుచు ఉపవాసము చేయుచుండగా, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను.
సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
వీరు పరిచర్య సంఘ క్షేమాభివృద్ధి. ఇప్పుడు మనం ప్రార్థనలు కూడా దేని కొరకు చేస్తున్నామండి?
సంఘక్షేమాభివృద్ధి.
ఆ రోజులో సంఘ క్షేమాభివృద్ధి కొరకు వీరిద్దరిని అభిషేకించి సేవకు పంపించమని పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఆది సంఘములో ఉన్న పరిశుద్ధులకు వారు ప్రార్థన చేస్తూ ఉండగా, ఈ పరిచర్య ఎలా కొనసాగించాలి, ఎవరు కొనసాగించాలి, ఎవరు ఎటువైపు వెళ్ళాలి మరి వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు. ఉపవాసం ఉండి వారు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఏం చెప్పారు అంటే, యేసుని అక్కడ ఆ బరయేసు అనే అతడు ఒక మంచి అధిపతి. వీళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు వీరికి బయలుపరిచిన సంగతి, బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు, పిలిచిన పని కొరకు, నేను పిలిచిన పని కొరకు.
పని కొరకు,
ఏ పని కొరకు? సువార్త పరిచర్య పని కొరకు.
సువార్త ప్రకటించు
పనుల్లో చాలా రకాలున్నాయి కదా, అన్నీ ఒకే పని కాదు కదా. మీటింగ్లు పెట్టారనుకోండి, కొన్ని కమిటీస్ వేస్తారు. ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థనా కమిటీ, కరెంటుకు సంబంధించిన, తర్వాత వాయిద్యాలకు సంబంధించిన పనులు చూసుకునేవాళ్ళు, తర్వాత వచ్చిన వాళ్ళకి రెసిడెన్స్ చూసుకునేవాళ్ళు సేవకులకి, తర్వాత భోజనాలు చూసుకునేవాళ్ళు, ఫైనాన్స్ చూసుకునేవాళ్ళు, ఇలాగా కొంతమందిని ఆ కమిటీల్ని వేస్తారు. ఆ కమిటీలకి కమిటీ మెంబర్స్ వేస్తూ ఉంటారు. భీమవరంలో ఆ రోజులో మీటింగ్లు జరిగినప్పుడు నాకు ఎప్పుడు కమిటీ మెంబర్లు ప్రార్థనకు వేసేవారు. దేవుని యొక్క కృపగల నామంలో చాలామందిని పోగు చేసి ఒక రూములో కలిసి అక్కడ మీటింగ్ జరుగుతుంటే మేమందరం ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. ఇది ప్రార్థనా కమిటీ. అలాగే వీరు కూడా ప్రార్థన చేసి ఏం చేయాలి, ఎలా ఈ పరిచర్యను కొనసాగించాలి అని వారు ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వీరిద్దరి పేర్లు చెప్పి వారిని మీరు అభిషేకించి వారిని నా పని నిమిత్తము పంపించమని దేవుడు వారికి తెలియచేసినట్లుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతాం. ఇక్కడ బర్నబాను సౌలును పిలిచిన పని, నేను పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను.
చెప్పాను.
వారు అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపారు.
ప్రార్థన చేసి వారి నుంచి వారిని పంపిరి.
ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచగా అప్పుడు వారు పరిశుద్ధాత్మతో నింపబడి పరిచర్యకు ప్రారంభించడం అనేది, పరిచర్యకు వెళ్ళడం అనేది ఆరంభమైంది. ఇక్కడి నుంచి పరిచర్య అనుభవాలు ఆలోచన చేద్దాం. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకకు వచ్చి అక్కడి నుండి ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళారు.
పంపబడిన వారై సెలూకయకు కుప్రకు
వారు సలామీలో ఉండగా యూదుల సమాజ మందిరములలో దేవుని యొక్క వాక్యము ప్రచురించుచుండిరి.
సలామీలో ఉండగా యూదుల సమాజ మందిరములలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి.
యూదుల సమాజ మందిరములో దేవుని యొక్క వాక్యమును ప్రచురించుచుండిరి. అపొస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనం.
వారు ఎక్కడ సువార్త పరిచర్య చేయడం ప్రారంభించారు? యేసు ప్రభు ఎక్కడ సువార్త పరిచర్య చేయమని ఆయన ఆది శిష్యులకు చెప్పారు? యూదులకు, తమ స్వజనాంగములకు. మొదట ఇశ్రాయేలీయులకు మీరు సువార్త ప్రకటించండి. మొదట యూదుల మధ్యకి మీరు వెళ్ళండి. ఇద్దరిద్దరు పంపించారు ఆయన, 70 మందిని పంపిస్తూ, మీరు అన్ని జనుల దగ్గరికి వెళ్ళొద్దు, మీరు మొదట ఇశ్రాయేలీల మధ్యకి వెళ్ళి వారికి సువార్త ప్రకటించండి, దెయ్యాలు వెళ్ళగొట్టండి, అద్భుతములు చేయండి, నా నామ పేరట గొప్ప కార్యాలు జరుగుతాయని వారిని పంపించారు. యేసు ప్రభు దగ్గరికి కనాను స్త్రీ వచ్చినప్పుడు కూడా ప్రభు అదే మాట అంటారు, నేను ఎవరి దగ్గరికి వచ్చాను? మొదట నశించుచున్న ఇశ్రాయేలు కొరకు నేను వచ్చాను. మొదట నేను వాళ్ళకి ఈ సువార్త పరిచర్య చేయాలి అని అంటే పిల్లల రొట్టె తీసి, ఇప్పుడు వాళ్ళెవరో దేవుని పిల్లలు, వాళ్ళ రొట్టె తీసి కుక్క పిల్లకి వేయటం యుక్తము కదంటే ఆ ముక్కలు పడిపోతే వాటి కోసం ఆశపడతాయి కదా కుక్క పిల్లలు, అలాగే మేము ఆశపడుతున్నామంటే అమ్మ నీ విశ్వాసం గొప్పది, నువ్వు అడిగినట్లు జరుగుతుంది, వెళ్ళు, నీ కుమార్తె బాగవుతుందని ప్రభు ఆమెని పంపించారు. అంటే మొదట ఆయన తన ఇంటి వారు రక్షించబడాలి, తన జనాంగం రక్షించబడాలి, తన స్వజాతి రక్షించబడాలి, అదే ఆయన యొక్క ఆశ, ఉద్దేశం. కానీ వారు దేవుని యొక్క వాక్యాన్ని వినని కారణాన్ని బట్టి తర్వాత వాక్యంలో చూద్దాము. దేవుని యొక్క వాక్యం ప్రచురించుండ్రి, యోహాను వారికి ఉపచారము చేయుచుండె. ఈ యోహాను ఎవరు? మీరు మాట్లాడొద్దు, మీకు వాక్యం తెలుసు, మీరు చెప్పేస్తే ఇక మా వాళ్ళు మిగిలిన ఆలోచించరు. మనకి ఇప్పుడు మూడవ యోహాను తగిలాడు ఇక్కడ. మొదటి యోహాను బాప్తిస్మం ఇచ్చే యోహాను, రెండవ యోహాను యేసు శిష్యుడని యోహాను, ఈ మూడవ యోహాను మరియమ్మ కుమారుడు, ఈ బర్నబా మేనల్లుడు, మార్కు పేరు కలిగిన యోహాను అనే మాట మనం నిన్న దినాన్ని వాక్యం చదివి 12వ వచనంలో ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల పేతురు ఎవరింటికి వెళ్ళాడండి? ఈ యోహాను ఇంటికి వెళ్ళారన్నమాట. మార్కు అను మారు పేరు గల యోహాను తల్లైన మరియ ఇంటికి వచ్చెను, అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయించుండిరి. ఇప్పుడు ఈ యోహాను ఎవరు అర్థమైందండి? ఇతని పేరు మార్కు, యోహాను, రెండు పేర్లను. ఈ యోహాను శిష్యుడిగా వీళ్ళకి పరిచర్య చేయడానికి పరిచర్యకు వచ్చాడు. ఎవరికి పరిచర్య చేయడానికి? సౌలుకిని బర్నబాకును పరిచర్య చేయడానికి సహకారిగా వచ్చాడు.
చదువుదాం. 6వ వచనం. వారు ఆ ద్వీపమందంతటా సంచరించి పాపు అను ఊరికి వచ్చినప్పుడు గాడివాడును అబద్ధ ప్రవక్తనైన బర్యేసు అని ఒక యూదుని చూచిరి. ఇతడు వివేకము గలవాడై సెర్గియ పౌలు అను అధిపతి యొద్ద నుండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యమును వినగోరెను. ఎందుకంటే వీడు దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నారు. ఆ వాక్యాన్ని వినాలని ఆశతో వారిని పిలిపించి వాక్యాన్ని వింటున్నాడు. వాక్యాన్ని వింటూ ఉండగా 8వ వచనంలో, అయితే ఎలుమ అధిపతిని విశ్వాసం నుండి తొలగింపవలనని యత్నం చేసి వారిని ఎదిరించారు. విశ్వాసం నుండి తొలగించాలని, ఈ రోజుల్లో విశ్వాసం తొలగించాలని, తల్లిదండ్రుల విశ్వాసాన్ని తొలగించాలని పిల్లలు, అక్కచెల్లెల విశ్వాసాన్ని తొలగించాలని సహోదరులు, అన్నదమ్ముల విశ్వాసాన్ని తొలగించాలని వారి సోదరులు, స్నేహితుల యొక్క విశ్వాసాన్ని తొలగించాలని వారి స్నేహితులు. విశ్వాసాన్ని తొలగించడం కొరకు ఎన్ని విధాలుగా సాతానుడు ఎవరిని ఉపయోగిస్తే వీళ్ళ విశ్వాసం తొలగిపోతారో వాళ్ళని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. దేవుడంటే చాలా ఇష్టం కలిగిన దేవుని కొరకు జీవిస్తున్న వారు చాలా మంది ఉన్నారు సమాజంలో. కానీ వారి విశ్వాసాన్ని పాడు చేయడానికి అపవాది ఎవరిని వాడుకుంటే వీళ్ళ విశ్వాసం నుంచి తొలగిపోతారో వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. ఇది మొదట విశ్వాసి గమనించాలి. ఈ శోధన వీళ్ళ వల్ల కాదు, వీరిలో ప్రవేశించిన సాతాను వల్ల మనకి ఈ శోధన వస్తుంది. అందుకనే ప్రభు అన్నారు, అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోను. ఇప్పుడు మనం అమ్మో వీడిని ఎదిరిస్తే రేపొద్దున వీడి ద్వారా వచ్చే సహాయం పోతుందేమో, ఈమెను ఎదిరిస్తే ఈమె ద్వారా వచ్చే సహాయం పోతుందేమో, అమ్మోళ్ళని ఎదిరిస్తే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సహాయం పోతుందేమో. సహజంగా సాతాను చెప్తా ఉంటాడు. ఎందుకనంటే మీరు కనుక వాళ్ళు ఎదిరించారనుకో, వాళ్ళ ద్వారా వచ్చే లాభాలు అవి మీకు అందం. ఈ ఎలుమ అనేవాడు గాడి గలవాడు, గాడి విద్య కలిగిన వాడు. వీడు దేవుని యొక్క వాక్యాన్ని ఎవరు విని వాక్యానుసారంగా జీవించడానికి ఆశపడుతున్నారో వాళ్ళని చెడగొట్టడం వాడి పని. వీడు ఎవరన్నమాట అండి? అపవాది, సాతానుడు. మన జీవితంలో మనం గమనించాలండి ఈ విషయాన్ని. మనము మనలను దేవుని నుంచి దూరం చేయడానికి ఎవరు మనకి సహకారులుగా సాతానికి ఉపయోగపడుతున్నారో వారు దేవుని బిడ్డల, సాతాను బిడ్డల. వాళ్ళు మన పిల్లలే కావచ్చు, మన భర్తలే కావచ్చు, మన స్నేహితులే కావచ్చు, లేకపోతే మన బంధువులే కావచ్చు, మనకు కావాల్సిన వారు ఎవరైనా కావచ్చు. దేవునికి నీకును విరోధంగా ఉన్నవాడు నీకు శత్రువే.
దేవునికి నీ విశ్వాసానికి అడ్డు వచ్చిన వాడు నీకు శత్రువే, వాడు సాతానుడు. పేతురు యేసు ప్రభువు అంటాడు, ప్రభువా ఇది నీకు దూరమగుగాక అంటాడు. నేను సిలువ పెడతాను, చనిపోతాను, తిరిగి లేస్తాను, ఈ సంగతి చెప్తూ ఉంటేనే అది నీకు దూరం అవుగాక అంటే ప్రభు అంటే ఏమంటారు? సాతానా, నువ్వు మనుషుల సంగతులనే ఆలోచిస్తున్నావు అంటే అప్పుడు పేతురులోకి ఎవడొచ్చాడన్నమాట అండి?
సాతాను వచ్చాడు.
కనుక సేవకుల్ని సాతాను వాడుకుంటారు, స్నేహితుల్ని సాతాను వాడుకుంటారు, పిల్లల్ని సాతాను వాడుకుంటుంది. కనుక వాడు ఎవరిని వాడుకుంటున్నాడో మనం గమనించుకోవాలి. మనం అనుకుంటాము, అయ్యో మా మేలు కోసమే మా పిల్లలు చెప్తున్నారు, మా మేలు కోసమే మా తల్లిదండ్రులు చెప్తున్నారు, మా మేలు కోసమే అంటే చెప్తారు. ఇలాగైతే మీ పిల్లలకి పెళ్ళిళ్ళు కావు, ఇలాగైతే మీ భవిష్యత్తు బాగోదు, ఇలాగైతే మన బలహీనతలు వాడు బాగా తెలుసు. కనుక వాడు వాళ్ళలో ఉండి మన విశ్వాసాన్ని పాడు చేయడానికి వాడు చేయవలసిన ప్రయత్నాన్ని చేస్తాడు. కానీ మన విశ్వాసంలో మనం స్థిరంగా ఉన్నప్పుడు దేవుడు చేయవలసిన కార్యం గొప్ప కార్యం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కంటే గొప్పవాడు కాదు సాతానుడు, దేవుని కంటే గొప్పవాడు కాదు మన మేలు కోరేవారు. వాడు అనుకున్నంత మాత్రాన, వాడు చెప్పినంత మాత్రాన అలా జరగవు. దేవుడు అనుకుంటే, దేవుడు చెప్తే జరుగుతాయి. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు మనకి ఎవరైనా దేవుని నుండి దూరపరిచే మాటలు చెప్పినప్పుడు ఇది సాతాను మాట, దేవుని మాట అనేది మొదట మనం గమనించుకోవాలి. నీ ఆత్మ చెప్తుంది, ఎవరు చెప్పక్కర్లా. దేవుడు నీకు లోపల ఒక మనస్సాక్షిని పెట్టాడు, నీ అంతరాత్మను పెట్టాడు, మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని దానికి ఇచ్చాడు. ఏది మంచో ఏది చెడో నువ్వు గ్రహించగలవు. కనుక ఇక్కడ ఇతడు దేవుని యొక్క వాక్యాన్ని వినాలని అధిపతి వారిని పిలిపించుకున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాడు. అయితే ఎలుమ అధిపతిని విశ్వాసం నుండి తొలగింపవలెనని, దేని నుండి తొలగింపాలని?
యత్నం విశ్వాసం
మన విశ్వాసం నుంచి తొలగించాలని, అతని విశ్వాసం నుంచి తొలగించాలని
యత్నము చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరుకు గారడివాడని అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడు అతని తేరి చూసి
ఎలుమ అను పేరుకు గాడివాడని అర్థము. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మ నిండిన వాడే అతని తేరి చూచి, చూడడం వేరు, తేరి చూడడం వేరు.
తేరి చూడడం.
తేరి చూసినప్పుడు దేవుని యొక్క ప్రభావము, ఆ కుంటివాడు శృంగారం అనే దేవాలయం ముందు పడి ఉన్నప్పుడు పేతురు అతన్ని తేరి చూచి, నీవు ఆశించేది మాలో లేదు, మేము కలుగున నీకు ఇస్తాం. మేము ఎవరిని కలుగున్నామో ఆయన శక్తిమంతుడు, ఆయన జీవము గల దేవుడు. ఆయన నీ కుంటితనం నుంచి, నీ అవిటితనం నుంచి, నీ అడుక్కునే స్థితి నుంచి, ఇతరుల మీద ఆధారపడే స్థితి నుంచి నిన్ను విడిపించి నిన్ను స్వస్థపరిచి లేవనెత్తగలడు. హల్లెలూయా. అతడి వైపు ఎప్పుడు తేరి చూచారో అతడిలో ఉన్న అవిటితనం పోవడానికి వీరి చేయంటే వాడి చేతికి ఇచ్చారంటండి. వీరి చేతిలో ఏముందండి? పరిశుద్ధాత్మ ప్రభావం ఉన్నది. వీరి చేతిలో ఉన్న ప్రభావము అతని చేతిలోంచి జర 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 పాకుతూ ఆ చేతిలోంచి కాళ్ళలోంచి మోకాళ్ళ నుంచి పుట్టుకలోంచి కుంటాడే. కూర్చోవడం వరకు కూర్చొని తీసుకొస్తున్నారు, కూర్చోబెడుతున్నారు, అడుక్కున్నాడు, డబ్బులు పోగు చేసుకున్నారు, మళ్ళీ సాయంకాలం తీసుకెళ్ళిపోతున్నారు. అలాగ 40 సంవత్సరాలు పైబడి అడుక్కుంటూ ఉన్నాడు అక్కడ. అలాంటి అతని ఎడల తేరి చూచి అలా చూశారంట. ఒక్కొక్కసారి నేను కూడా అలా చూస్తాను, నాకు అర్థమవుతుంది. ఎప్పుడు నేను అలా చూస్తానో ఖచ్చితంగా కార్యం జరిగిపోతుంది నా జీవితంలో. నేను దేవుని మహిమ కలుగాక. ఆ చూపు ఎవరిది? మనది కాదు, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడిది. ఆయన చూస్తేనే కార్యం జరుగుతుంది. మన ఉదయం సాయంకాలం చూసినా అవుతుంది. ఆయన ఎప్పటికప్పుడు చూస్తాడు ఒక క్షణం. ఆయన చూసినప్పుడు దెయ్యాలు విడిపోతాయి. ఆయన చూసినప్పుడు రోగులు స్వస్థపడతారు. ఆయన చూసినప్పుడు సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఆయన చూసినప్పుడు పాయిజన్ కూడా పరమాన్నం అయిపోతుంది. హల్లెలూయా. ఎందుకనంటే ఎలీషా కొండ నిండగా వండేస్తున్నారు. చాలామంది శిష్యులు వచ్చేసారు. మంచి పాయసం, మంచి ఆహారం. తెలిసి తెలియక ఒకడు ఇమిటేషన్ ఆకులు ఉంటాయండి, ఒరిజినల్ లాగానే ఉంటాయి. అలాంటి ఆకులు తీసుకొచ్చి దాంట్లో వేసాడు. ఏంటంటే కూర ఏమైపోయిందండి? చేదైపోయింది. అయ్యో దైవజనుడా, కుండలో విషం ఉంది, కూర చేదైపోయింది, కొంచెం పిండి ఎట్టండి అన్నాడు. ఆ పిండి ఎట్టుకెళ్ళి దాంట్లో వేసేటప్పటికి చేదు విరిగిపోయి అమృతం అయిపోయింది. హల్లెలూయా. యేసయ్య పిండి. మన జీవితంలో మనం ప్రభువుని కలిగి ఉంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. వారు తేరి చూచి
సమస్త కపటముతోను సమస్త దుర్మార్గముతోను నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త కపటముతోను
దేంతో నిండినాడంటండి? కపటము, సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా.
సమస్త అపవాది
అపవాది అంటే కింద ఉందో చూడండి, సాతాను, సాతాను కుమారుడా.
సాతాను.
ఇప్పుడు గాడి విద్యలు చేయడం నీకు వచ్చు, నీ గాడి విద్య ద్వారా ఇంతవరకు మనుషులందరినీ గాడి చేసి వాళ్ళందరినీ నీవే గొప్పవాడు. అక్కడ సుమెయోను గురించి చదివాం కదండి, గాడి సుమెయోను గురించి. వాడే గొప్పవాడు అని అనుకున్నారు, వాళ్ళు మహాశక్తి ఉందనుకున్నారు. కానీ దేవుని యొక్క మహాశక్తి కలిగిన సేవకులు వచ్చేటప్పటికి వాళ్ళలో ఉన్నది మహాశక్తి కాదన్న సంగతి అప్పుడు వారు తెలుసుకున్నారు. కనుక ఏది నిజమైనది, ఏది అబద్ధమైనది, ఏది యథార్థమైనది, ఏది మోసమైనది, ఏది నిజము, ఏది మోసం అనేది మనం తెలుసుకోవాలనంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు సత్యాన్ని గ్రహించగలిగే జ్ఞానాన్ని ఇస్తాడు. ఇక్కడ వీరు ఇతన్ని గద్దిస్తున్నాడు పౌలు. ఏమనంటే కపటముతోనూ దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాదికి కుమారుడా.
నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి.
అంటే ఇప్పుడు కపటం గలవారు ఎవరి పిల్లలు అన్నమాట అండి కదండి, అపవాది పిల్లలు.
అపవాది.
తర్వాత దుర్మార్గ పనులు చేసేవాళ్ళు ఎవరన్నమాట అండి, అపవాది యొక్క కుమారులు.
అపవాది.
అందుకనే అపవాది కుమారుడుగా ఉన్న ఇతన్ని కుమారుడా సమస్త నీతికి విరోధి, సమస్త నీతికి విరోధి.
నీతికి విరోధి,
మన దేవుడు నీతిమంతుడు, మన దేవుడు యథార్థవంతుడు, మన దేవుడు గొప్పవాడు, సమస్త నీతికి విరోధముగా ఉన్నవాడు. అంటే దేవుని యొక్క నీతికి విరోధి.
విరోధంగా
సమస్త నీతి క్యారెక్టర్ కానివ్వండి, తన యొక్క వ్యాపారం కానివ్వండి, తన కుటుంబ జీవితం కానివ్వండి, తన సహవాసం స్నేహం కానివ్వండి, దేనిలో సరే ఏం కనబడాలన్నమాట అండి, నీతే కనబడాలి.
నీతి కనపడాలి.
రక్షించబడిన మన యొక్క మాటలో నీతి, మన చూపులో నీతి, మన పనుల్లో నీతి, మన ప్రేమలో నీతి, నీతే కనబడాలి. కానీ వీడు సమస్తములోనే ఏం కనబడుతుందండి?
విరోధి.
నీతికి విరోధం కనబడుతుంది. నీతికి విరోధి వీడు. అసలు వీడు నీతిమంతులు జోలు, నీతిమంతుల్ని ఎలాగ పాపులు చేయాలని చూస్తూ ఉంటాడు వీడు. అందుకనే సమస్త నీతికి విరోధి.
విరోధి. నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా?
ఇదండి ఈ రోజుల్లో చాలామంది ప్రభు యొక్క తిన్నని మార్గములను చెడగొడుతున్నారండి. ఎవరు ప్రభులో తిన్నగా వెళ్తున్నారో, ఎవరు ప్రభులో ఎదుగుతున్నారో, ఎవరు ప్రభులో ప్రార్థనలో బలపడుతున్నారో, ఎవరు దేవుని కొరకు జీవించాలనే ఆశ కలిగి ఉన్నారో వాళ్ళు ఏం చేస్తాడండి?
చెడగొడతాడు.
చెడగొడుతున్నాడు. మంచి ప్రార్థనా పరుని ప్రార్థన చేయకుండా చెడగొడుతున్నాడు. ప్రార్థనకు వచ్చేవాళ్ళని ప్రార్థనకు రాకుండా చెడగొడుతున్నాడు. పరిచర్య చేసేవాడిని పరిచర్య చేయకుండా ఏదో పుల్లేస్తాడు ఎవరొకరిలోంచి. ఎంత చేసినా ఎందుకు, ఏం గుర్తింపు ఉంది, నువ్వేంటో పాల్గొంటావు ఓ బాదుకుంటావు, అది బట్టి ఎవరికైనా లెక్క ఉందా? నేను చాలా సంఘాలకి సువార్త పరిచర్య చేయడానికి వెళ్ళాను. కొత్త సంఘాలు ఇప్పుడు అప్పుడన్నీ పాత చర్చిలే.
ఆ పాత చర్చిల్లో సువార్త ప్రకటించి వచ్చాను. తర్వాత కొత్త చర్చిలు కట్టుకున్నారు. నేను వెళ్తా ఉండగానే పాపం చాలా కష్టపడి తర్వాత నేను వెళ్ళేటగా చర్చిలో రెండు పార్టీలు అయిపోయారు, రెండు చర్చిలు అయిపోయినాయి. ఏంటర్రా అని అంటే వీళ్ళ పేర్లు పలకల మీద లేవంట. మేము ఇంత కష్టపడి ఇంత డబ్బు పోగు చేసి ఇంత కష్టపడి మందిరం కట్టడానికి మేము సాయం చేస్తే మా గుర్తింపు లేదండి. సాతాను గారండి నీతికి విరోధి అండి. వీళ్ళు ఎవరి కోసం చేశారు? దేవుని కోసం చేశారు. మేము దేవుని కోసం చేసాము, మా యొక్క బహుమతి ఎక్కడుంటుంది? పరలోకంలో ఉంటుంది అని అనుకున్న వాళ్ళు ఇక్కడ దానికోసం ప్రాకులాడరు. సాతాను చాలా యుక్తి గలవాడండి వీళ్ళ యొక్క భక్తిని పాడు చేయడానికి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? చర్చి రావడం మానేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు? పాస్టర్ గారి మీద వేరే కుమ్మక్కై కొంతమంది పోగు చేసుకుని పెద్దల్ని వీళ్ళు ఒక పార్టీ. కోరాహు కాలంలో చూడండి సపరేట్ అయ్యారు చూడండి మోషే అహరోనులకి. అలాగూ భక్తిహీనులను చేసేస్తుంది. భక్తి కలిగి ప్రారంభిస్తున్నారు. కార్యారంభంలో భక్తి కలిగి సేవ చేయాలని, కార్యారంభంలో భక్తి కలిగి మందిరం కట్టాలని, కార్యారంభంలో దేవుని కొరకు ఏదో ఏదో చేయాలని ఆశతో వచ్చిన వారు చేసిన తర్వాత చిన్న పుల్లతను సాతాండు, ఎంత చేసావు, నీకేమైనా గుర్తింపు ఉందా, ఎంత చేసావు, నిన్నేమైనా ముందుకు పిలిచారా, ఇంత చేసావు, నీకేమైనా సన్మానం చేశారా, నిన్నగాక మొన్న వచ్చిన ఆడ గుర్తింపు వచ్చేసింది. ఇలాంటివండి సాతాండేసేయి. మన నీతికి విరోధముగా మనను ప్రోత్సహిస్తూ ఉంటాడు దుష్టుడు. అది మనం గమనించుకోవాలి. అందుకని ఇక్కడ సమస్త నీతికి విరోధి, నీ ప్రభు యొక్క తిన్నని మార్గములను చెడగొట్టుట మానవా. ప్రభు యొక్క తిన్నని మార్గంలో జీవిస్తున్న వారిని ఆ మార్గాల్ని చెడగొడుతున్నాడు వీడు. ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలం గుడ్డి వాడవై సూర్యుని చూడకుందువని చెప్పాను. వెంటనే మబ్బును చీకటి అతని కమ్మెను కనుక అతడు తిరుగుతూ ఎవరైనా చెయ్యి పట్టి నడిపింతునని వెదకుచుండెను. అంతటా అధిపతి జరిగిన దాన్ని చూచి ప్రభు బోధకు ఆశ్చర్యపడి అతన్ని విశ్వాసం నుంచి తొలగించాలనుకుని ప్రయాసపడ్డాడు. ఎలుమన్నవాడు అధిపతిని విశ్వాసం నుండి తొలగించాలనుకున్నాడు. కానీ దేవుడు ఇంకా విశ్వాసంలో నడిపించాడు. హల్లెలూయా. మన జీవితంలో మన యొక్క విశ్వాసాన్ని పాడు చేయాలనుకుని సాతానుడు మనల్ని ఎంత ఆ పాపానికి, సాతానికి, శోధనకి చేరుకు తీసుకొచ్చినా మన ప్రభువు దాన్ని మార్చేసి మనకు మేలుగా మారుస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ అధిపతిని విశ్వాసం నుండి దూరపరచాలనుకున్నాడు, నీతి నుండి దూరపరచాలనుకున్నాడు, రక్షణ మార్గం నుంచి దూరపరచాలనుకున్నాడు. ఇప్పుడు నువ్వు గుడ్డివాడు అవుతుగాక అనేటప్పటికి ఆడికి దృష్టి పోయింది.
అది చూసిన అధిపతి, ఈ గాడి విద్య గలవాడి కంటే దేవుని భక్తులే గొప్పవారు, వీళ్ళలో ఉన్న శక్తి కంటే వీళ్ళలో ఉన్న శక్తి చాలా గొప్పది అని విశ్వాసం ఉంచి దేవుని యందు నమ్మిక ఉంచి సంఘంలో చేర్చబడ్డాడు. 13వ వచనం ఒక వాక్యం చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. తరువాత పౌలు అతనితో కూడా ఉన్నవారును ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి పంపులియాలోనున్న పెర్గముకు వచ్చిరి. అచట యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేమునకు తిరిగి వెళ్ళెను. మీకు తర్వాత ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ యోహాను వీళ్ళని విడిచిపెట్టేసి యెరూషలేముకు వచ్చాడు. ఎందుకంటే గొప్పటి పిల్లోడు, ఈ కష్టాలు, ఈ శోధనలు, ఈ శ్రమలు, ఈ సమస్యలు చూసేటప్పుడు బాబు ఇదంతా ఎందుకనుకుని ఏదో సేవ అంటే సరదాగా ఉంటుంది అనుకున్నాడు. సేవ సరదాగా ఉండదు. సేవలో ఎన్ని కష్టాలు ఉంటాయో ఆ అనుభవము తర్వాత కాలంలో అర్థమవుతుంది. తర్వాత ఈ కుర్రాడు బట్టి ఎంత భక్తిగా ఉన్నా, ఎంత ప్రేమగా ఉన్నా బర్నబా సౌలు విడిపోతారు. ఎందుకంటే మరలా సేవకు వెళ్ళినప్పుడు యోహాను వెంట పెట్టుకుని వెళ్దామని అంటే అప్పుడు సౌలు పరిచర్యలో వెనక్కి వచ్చిన వాడు తిరిగి మరలా పనికొద్దు అంటాడు. యోహాను అంటాడు, సరే అలా అయితే నేను వాడిని తీసుకుని వేరే ప్రాంతానికి సేవకు వెళ్తాను, వేరే ప్రాంతానికి సేవకు వెళ్ళని వాళ్ళిద్దరూ పరిచర్యలో వేరే వేరే ప్రాంతానికి విడిపోయి వెళ్ళినట్లుగా తర్వాత వాక్యంలో మనం చూడగలుగుతాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎంత సేవకులైనను సాతానుడు ఏదో చిన్న సమస్య ద్వారా దేవునికి దూరం చేస్తుంది, ప్రేమకు దూరం చేస్తుంది, స్నేహానికి దూరం చేస్తుంది. కనుక ప్రతి విషయంలోనూ మనము దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవడానికి మనంతగా మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలి. వ్యక్తిగతమైన ప్రార్థన ఉండాలి. వ్యక్తిగతంగా మీరు కొంత సమయం దేవుని సన్నిధిలో గడిపినప్పుడు, ప్రభువా నా నీతికి విరోధంగా ఏది నా పాపం నన్ను నీకు దూరం చేస్తుందో అది నా యొద్ద నుండి తొలగించు, అది నాకు తెలియచేయి, అప్పుడు నేను సరి చేసుకోగలుగుతాను. నీకు నీ వాక్యానికి విరుద్ధమైనది ఏది నా జీవితంలో రాకుండా నేను నీ కొరకు నమ్మకంగా ఉండడానికి నాకు సహాయం చేయి ప్రభు అని నిత్యం మనం ప్రార్థన చేసుకుంటూ ప్రభుతో సహవాసం కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి శోధన, అలాంటి శోధనలు రాకుండా ఆయన తప్పిస్తాడు. అలా తప్పించి ప్రభు కొరకు జీవింప చేయడానికి ఆయన కృపా సహాయం మనకు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు అయ్యా. ఈ యొక్క తిన్నని మార్గములో జీవిస్తున్న వారిని దేవా, విరోధి అయిన నీతికి విరోధి అయిన సాతానుడు ఎలాగో వారిని తప్పించాలనుకుంటున్నాడు. మీరైతే ప్రభువా మీ యందు విశ్వాసం గల వారిని ఎలాగో మీరు బలపరుస్తారో మీ వాక్యం నుంచి మేము నేర్చుకున్నాం. మాకు ప్రభువా మా చుట్టూ అనేక మంది ఈ నీతి మార్గం నుండి మమ్మల్ని తప్పించడానికి, విశ్వాస మార్గం నుండి మమ్మల్ని తప్పించడానికి, నీ ప్రేమ మార్గం నుండి మమ్మల్ని తప్పించడానికి, రక్షణ మార్గం నుండి మమ్మల్ని తప్పించడానికి అనేకులు మా చుట్టూ మాకు అడ్డుగా అడ్డుబండలుగా ఉన్నారు. వారిని ప్రభువా ఎదిరించడానికి, వారి నుండి తప్పించుకోవడానికి, నీలో బలపడడానికి కావాల్సిన నీ పరిశుద్ధాత్మ సహాయము, అలాంటి శోధన నా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.